NEET coaching లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
B R S party B form మీద గెలిచి వదిలిపెట్టి పోయి పోయిన నాగేందర్ గారిని హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇలా ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారు. చాలా మంది అనుకుంటుండొచ్చు, అరే ఇది ఇప్పుడు కాదు, టైం పడుతుంది కదా, ఇది చేయొచ్చు కదా అని. అట్లా లేదు, సుప్రీం కోర్ట్ జడ్జ్మెంట్ ఇచ్చింది, త్రీ మంత్స్ లోపలనే డిసిషన్ తీసుకోవాలి స్పీకర్ గారు అని సుప్రీం కోర్టు కూడా జడ్జ్మెంట్ ఇచ్చిన దాఖలు ఉన్నాయి. ఖచ్చితంగా త్రీ మంత్స్ లోపలనే దానం నాగేందర్ గారు డిస్వా డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. BRS పార్టీ బీఫామ్ మీద గెలిచి వదిలిపెట్టి పోయి పోయిన నాగేందర్ గారిని హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇలా ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారు. చాలా మంది అనుకుంటుండొచ్చు, అరే ఇది ఇప్పుడు కాదు, టైం పడుతుంది కదా, ఇది చేయొచ్చు కదా అని. అట్లా లేదు, సుప్రీం కోర్ట్ జడ్జ్మెంట్ ఇచ్చింది, త్రీ మంత్స్ లోపలనే డిసిషన్ తీసుకోవాలి స్పీకర్ గారు అని సుప్రీం కోర్టు కూడా జడ్జ్మెంట్ ఇచ్చిన దాఖలు ఉన్నాయి. ఖచ్చితంగా త్రీ మంత్స్ లోపలనే దానం నాగేందర్ గారు డిస్వా డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
NEET coaching లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.